తునిలో పట్టు పెంచుకొని పార్టీలో తన సత్తా చాటుదామనుకున్న యనమల రామకృష్ణుడికి మాజీ మంత్రి దాడిశెట్టి రాజా చుక్కలు చూపిస్తున్నారు. తన వర్గంలో ఉన్న కౌన్సిలర్లు ఎటూ వెళ్లకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నారు. కోడి పిల్లలకు తల్లి కాపలా కాచుకున్నట్లు కాపాడుకుంటున్నారు. దీంతో యనమలకు తుని మున్సిపాలిటీలో ఊపిరి సలపడం లేదు. అప్పటికీ 10 మంది కౌన్సిలర్లు వైసీపీ నుంచి వెళ్ళిపోయారు. అయితే మిగిలిన వారు వెళ్లకుండా తన పట్టును కాపాడుకుంటున్నారు. దీంతో అధికారాన్ని ఉపయోగించుకొని ఎన్నో ప్రయోగాలు చేస్తున్నా ఫలవంతం కావడం లేదు. తుని మున్సిపల్ చైర్మన్ పదవిని చేజిక్కించుకున్న తర్వాత పార్టీ హైకమాండ్ తన వైపు చూస్తుందని యనమల రామకృష్ణుడు భావించారు. ఇప్పటికే యనమల రామకృష్ణుడు పార్టీ అధినాయకత్వానికి మధ్య గ్యాప్ బాగా పెరిగింది. యనమల కుటుంబంలో అనేక మందికి టికెట్లు ఇచ్చినప్పటికీ తనకి ఇంకా మంత్రి పదవి కావాలని పట్టుబడడం ఏంటన్నది పార్టీ అధినాయకత్వం ప్రశ్నిస్తుంది. అదే సమయంలో తాను సీనియర్గా పార్టీకి ఎంతో సేవలు చేశానని, కష్ట సమయంలో వెన్నుదన్నుగా ఉన్నానని, అలాంటి తనకు మంత్రి పదవి ఇవ్వకపోవడం ఏంటనేది యనమల రామకృష్ణుడు సూటిగా ప్రశ్న ఉంది. యనమల బీసీలకు అనుకూలంగా కాకినాడ పోర్టుపై చేసిన కామెంట్స్ కూడా అధినాయకత్వానికి ఇబ్బందికరంగా మారాయి. దీంతో ఆయనను దూరం పెట్టినట్లే కనిపిస్తుంది. పోలిట్ బ్యూరోలో కూడా కొత్త వారికి అవకాశం అంటే యువతరానికి అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో హైకమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో యనమల రామకృష్ణుడు తుని మున్సిపాలిటీపై జెండా ఎగరవేసి కాలర్ ఎగరేద్దామని అనుకున్నారు. కానీ అది వీలు కావడం లేదు.